చారిత్రాత్మకమైన ఒక దేవాలయం హైదరాబాద్లో ఉంది కదా, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఆరే మైసమ్మ కాళీ మందిర్ అని అంటారు. ఈ చారిత్రాత్మకమైన దేవాలయం ఇప్పుడు మనం చూసినట్టుగా పునర్నిర్మాణం అద్భుతంగా జరిగిందనమాట. ఆ పునర్ ఆ ఆ అద్భుతమైన పునర్నిర్మాణం చేయించిన భక్తుడు సూర్య అన్నగారు. ఇప్పుడు ఆ సూర్య అన్నగారి బంధువులు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
ఆ, బ- తమరి పేరు చెప్పండి.
నా పేరు అరవింద్, బండసూరి చెప్పల్ బజార్ వాళ్ళ ఒక బామ్మర్దిని.
అన్న, ఇక్కడ ఆ, ఈ ఆలయ పునర్నిర్మాణం చేయడం వెనుక ఆ కారణం ఏంటి, ఆయన సంకల్పం ఏంటి?
ముందు చరిత్ర చెప్పాలంటే భారతదేశంలో రెండే రెండు ప్లేస్లో ఆర్టిలరీ సెంటర్ ఉంది. అందులో ఇక్కడ ఒకటి, తమిళనాడులో ఒకటి, నాసిక్లో ఒకటి. ఇక్కడ ఎంతోమంది ఇక్కడ ట్రక్ గ్రౌండ్ ఉంది, అంటే ట్రైనింగ్ ఆర్టిలరీ వారికి ట్రైనింగ్ ఇస్తుంటారు అనమాట. ఒకప్పుడు ఒక చిన్న చెట్టు కింద ఒక రాయి పైన ఈ అమ్మవారు ఉండేది. ఆ చెట్టు పేరు ఆరే ఆరే చెట్టు అని. ఆరే చెట్టు అనే దానిపైన ఈరోజు ఆరమ్మ దినదిన అభివృద్ధి చెంది ఆరమైసమ్మగా పేరుగాంచింది.